ఓయమ్మా ఓరి కమ్మల దాంటక్క సంచిలేకేండక్క లాల్ల మిఠాయినా లబ్బరి మిఠాయినా. శనగ నూనె ఆందమో కొబ్బరి నూనె యాపసేదో సంపంగ నూనె పాలరాయలు కాళ్ళమ్మో. ఏ మొక్కజొన్నలు కూర్చొని వాడా. శనగ నూనె ఆందమో యాపసేదో యాపసేదో తీసుకోండి అమ్మా, దోశలు పోసుకోవచ్చు. వద్దులే మీ ఊరేనే అమ్మ సారగుండ్ల పల్లె అమ్ముతా పోయి. నా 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 నా
మానవ, ఎవరు నీవు?
వీనెవరు స్వామి తేపలు తేపలు ఉన్నాడు.
నీవు ఎవరు మానవా?
ఎవరన్నా కానికినే రా, పొద్దున్నే ఎదురొచ్చినావు బోని చెయ్యి.
ఆ అయ్యో మానవ, బోని అంటే ఏమిటి మానవ?
ఏంది కాళ్ళ ఆందమో శనగ నూనె?
మానవ, నూనెలంటే ఏమిటి మానవా?
నూనెలంటే తెలదా?
మాకు తెలియవు మానవ.
బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మందే?
మాది కదిరి.
మాది కదిరే.
మాది కదిరి కాదు మానవా, అక్కడ దూరం ఉండే నల్లజోరు దగ్గర కదిరి.
మీ ఊరు కదిరా?
అవును.
కదిరిలో నాకు అందరూ తెలిసిన, నాకు తెలియకుండా ఊరు వెంకటప్ప మనవడా, రామచంద్ర కొడుక.
అయ్యో మానవ, ఛీ, అది కాదు మానవ, నా పేరు గణమద్దులేటి.
ఆ పక్క కడమిద్దలేక?
అయ్యో మానవ, మిద్దులేక కాదు మానవా, నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అవునా?
అవును మానవా.
నిజముద్దేవతలా
అవును మానవా.
మీకల్లా సేద్యాలు చేస్తారా?
మాకు తెలియదు మానవా.
టమాటో చెట్లు పెట్టిండ్లా?
ఛీ, మాకు ఏం పని మానవా?
అవును, టౌన్ కదా, బేల్దారి పనికి పోతా అంటావు.
అయ్యో మానవా, మేము ఏం పని చెయ్యం మానవా.
ఏం పని చేయరా?
ఏం పని చెయ్యం,
ఏం పని చేయకుంటే భోజనం ఎట్లా?
మేము అమృతం సేవిస్తాం మానవా.
మీ కళ్ళ ఎంత 90?
అయ్యో మానవ, 90 అనగా ఏమిటి మానవా?
అమృతం సేవిస్తాం మనం అంటివే.
అది కాదు మానవా, మేమంతా చెమ్ముల్లో మానవా.
చెమ్ముల్లో ఉంటుందా?
అవును మానవా.
నాటీనేమో.
అయ్యో మానవా, నాటి అనగా ఏమిటి మానవా? మాకు తెలియవు మానవా.
తెలియదా?
ఆహా,
కదిరివేలుతున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అవును.
బలకోలపల్లికి ఏం వచ్చింది అది?
ఏమొచ్చింది అది?
నన్ను అడిగితే నేనేం చెప్పుదా?
అయ్యో మానవా, ఇక్కడ ఎవరో ఒక భక్తురాలు వేడుకున్నచో వరం ఇచ్చేకొచ్చిన మానవా.
భక్తురాలకు వరం ఇచ్చేకి ఇంత దూరం వచ్చావు.
అవును.
సంతోషం స్వామి.
అవును మానవా.
ఎలాగో వచ్చావు, భక్తురాలకు వరం ఇచ్చావు.
అవును కదా, అవును.
నాకు ఏమన్నా చేసిపో స్వామి.
ఏమి కావాలా మానవా?
ఏమడిగిన ఇస్తావా?
అడుగు మానవా.
నాకు స్వామి,
ఏంది మానవా?
నాకు స్వామి అంటే
స్వామి నాకు ఎవరు ఇదా?
ఏ మొక్కజొన్నలో
మానవా, ఏమిటి మానవా అది?
ఏం లేదు స్వామి, నాకు ఒక చిన్న సహాయం చెయ్యి.
ఏం మానవా
పోయిన సంవత్సరం సంక్రాంతి పండుగ నా పొద్దు నాకు పెద్ద అవమానం జరిగిపోయింది.
అది? ఏం మానవా అవమానము?
సంక్రాంతి పండుగ దగ్గరలో ఉంది, ఈసారన్నా బాగుండాలనుకుంటాండ.
అవును మానవా.
జరిగింది అవమానమా?
అవును
ఏమిలే, మాకు మంచి ఎద్దులుండే 1,20,000.
అవును
ఈసారి సంక్రాంతి పండగ బాగా చేయాలని మంచి ఎద్దులు తెచ్చింటే మా నాయన డ్రింక్ మాస్టర్.
అవునులే, తెచ్చింటావులే. అయ్యో మానవ,
నీకన్నా ఉందా?
మాకు లేదు మానవ, దేవతలు మేము.
ఏం దేవతలా?
అవును,
అమృతం అంట అంటివే,
అమృతం అంటే అభిషేకంతో చేసిన పంచామృతం.
అది వేరేనా?
అవును
ఓహో, మా నాయన డ్రింక్ మాస్టర్.
అవును కదా మానవ.
ఇంక సంక్రాంతి పండగ ఇంక 3 దినాలు ఉందనంగా ఏరేం జత కూడిందిన ఎద్దులు అమ్మేశా.
అయ్యో మానవ,
ఊర్లే పండగ చేయకుంటే అవమానం అయిపోతానని ఏడుచుకుంటా అంటే వెనకాల ఇంటి వెనకాల పోయి నీళ్ళ గొంతుతావా.
ఏం చేస్తావు మానవ?
నాకు ఒక ఐడియా వచ్చా.
ఏం మానవ ఐడియా?
బలకాలపల్లి వాళ్ళందరూ మంచి ఎద్దులు కట్టి ఓపరబొట్లు కట్టి బెదిరించుకుంటారు.
అవునవును కదా.
నేను ఈ గుంతలో ఉండే కప్పలు పట్టుకొని బెదిరిస్తే తప్పేముంది అనే ఐడియా వచ్చా.
అయ్యో మానవ, బా మంచి ఉపాయం కనుక్కున్నావు మానవ.
మంచి ఐడియా కదా. అట్లే బురద గుంతలేక దుంకేసింది 4 కప్పలు పట్టుకుంటే, గాండ్ర కప్పలు ఈడ్చుకొని కుల్లాయి తాగిపోయింది.
అబ్బా మానవ, అవును,
కుల్లాయి తిప్పేసి కడిగేస్తే కప్పలు కడిగేసిన బుర్రకాయల కోటకు బియ్య చెమికి అన్ని ఓపర బొట్లు అన్ని తీసుకొని వచ్చేసింది.
కప్పలు కడిగేసినావు. అబ్బా అవును మానవ,
బులుగు రంగు వేసేస్తే కప్పలకు, తెల్ల చెమికి కొట్టేస్తే అన్నీ బాగుండాయ్యా.
బులుగు రంగు. అవును మానవ, బాగుండాయి.
ఓపర బొట్లు ఏడగట్టేదే,
అవును కదా మానవ, కాళ్ళు ఉండవు తలకాయలు ఉండవే దానికి.
కాళ్ళు ఉండాయా. ఇదే ఐడియా నన్నే చెప్పింది. 4 కాళ్ళకు 4 ఓపర బొట్లు కట్టి నన్నెత్తిన గున్నా పట్టం చెక్కితే బేస్ మెరిసిపోతాండి నా కప్పలు.
అబ్బా కప్పలే.
ఊర్లో ఎద్దుల కాటికి పోకుంటే నా కప్పలు చూసేదానికి వస్తాంటారు జనాలు.
అబ్బా ఏం మానవ అది?
TV9 వాళ్ళు కానీ వచ్చేసి పేపర్కే ఇచ్చాకే ఇంతమంది వచ్చినారు, పండగ బాగా చేయాల, ఊరు మీద ఉంది తిప్పల కప్పలతానే.
ఏంది 9 వాళ్ళు, TV9 వాళ్ళు.
తమిళనాడుకి ఫోన్ చేసి బల్లారి డ్రమ్స్ 30 మందిని మాట్లాడితే
డ్రమ్స్ కప్పలకు పోయి.
80 లక్షలు వాళ్ళకు పండగ బాగా చేయాలని కప్పలు ఇంటి ముందర నిలబెట్టినా, బల్లారి డ్రమ్స్ వాళ్ళతో ఎడగా నిలబెట్టినా.
అబ్బా మానవ, అవును కదా,
లోపలికి పోయి దేవునికి టెంకాయ కొట్టుకొని వస్తామని కడ్డీలు కర్పూరం ఎత్తుకొని లోపలికి పోతే, లోపలికి పోయి నేను దేవునికి దండ పెట్టుకొని గంట కొట్టేలకు ఈ బల్లారి డ్రమ్స్ వాళ్ళు ఏమనుకున్నారు, స్టార్ట్ చేయలేమనుకుని ఢెమి ఢెమి పట్టుకుని ఢెమి ఏ నాలుగేట్లు అంటుకున్నారు.
పోయినావు. అవును మానవా.
ఆ శబ్దం వినింది ఈ 4 కప్పులు 4 దావల సెలవు.
అయ్యో మానవా, మళ్ళేం చేస్తావు మానవా?
మళ్ళేం చేసేది, ఏమిటి పట్టుకొని పండగ చేసేది?
మానవా అవును కదా, అవును.
నువ్వు దేవుడు కాబట్టి నాలుగంచులు తిరుగుతావు కాబట్టి నా కప్పలు అన్న కనపడితే నాకు ఒక మిషుడు కాలి,
ఏంది మానవా?
నేను తోలకూర్చుకొని మళ్ళీ ఈసారికి పండగ కన్నా బెదిరించుకుంటా స్వామి.
మానవా అలాగనే ఎతికి చూస్తా మానవా, ఎక్కడన్నా ఉంటే. ఆ బులుగు రంగులే మానవా.
కప్పలు తెలుసు కదా, బులుగు రంగు వేసింటా. సరే స్వామి, పోయిస్తావా?
ఆ పోయిస్తా మానవా.
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నమ, మేటైన ఏళ్ళ కాడ నిన్నే నమ్మితిరో, మేటైన ఏళ్ళ కాడ నిన్నే నమ్మి. జో జో.
దేవుడా నాశనం. పెండ్లికి వచ్చి బురకాల కోట సత్రంలోకి మెట్లు ఎత్తుకొని వచ్చేసినాడు దొంగ కొడుకు. వాళ్ళ ఆయన గొర్రెలేక పోతాడు. మద్దిలేటి స్వామి అంటే మనకు నరసింహస్వామి తర్వాత మనకు ఎవరన్నా దేవుడు ఉన్నాడంటే కదిరిలేక పోయినప్పుడు నరసింహస్వామి తర్వాత మద్దిలేటి స్వామికి ఈ దొంగ నా కొడుకు వీడు. మెట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. కాదు ఒకవేళ వాళ్ళ ఆయనకి లేవు అనుకో.
ఏంది మానవ చెప్తాను నువ్వేడా?
నమస్కారం స్వామి.
నమస్తే మానవా.
అదే.
ఏంది నువ్వు చెప్పిందడా?
హవాయి చెప్పులు ఇసిపెట్టి ఏరేసి వేటకు పెన్లు అవే.
అయ్యో మానవా, పెళ్లికి పిలిచినారు, పోయినాం ఆశీర్వాదం ఇద్దామని పోయినాం కదా మానవా.
పోయినా వచ్చేటప్పుడు మెట్లు వేసుకొచ్చినావే.
ఛే! అయ్యో మానవా.
ఆ కాళ్ళకి పట్టి సాయి దూము కాళ్ళు నింటుంటాయి. అత్త కూతుర్లు ఇద్దరాని, అత్త కూతుర్లు ఇద్దరాని కట్నాన్ని కాసపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్న లేసినాది పరక్కట్ట చేతికిచ్చి దేవుడు, నన్ను పరక్కాని కొట్టిన నీ మగాన కొట్టనేలే. ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను శనగ నూనె ఆందము కొబ్బరి నూనె.